నటి సమంత రుత్ ప్రభు వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. సోమవారం తెల్లవారుజామున కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఉన్న లింగభైరవి దేవాలయంలో సమంత రాజ్ నిడిమోరును పెళ్లి చేసుకుంది. వీరిద్దరూ భూతశుద్ధి పద్ధతిలో వివాహం చేసుకున్నారు. పెళ్లికి సంబంధించిన ఫోటోలను సమంత తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఎర్రటి బనారస్ చీరలో సమంత మెరిసిపోతుంది. వివాహ సమయంలో ప్రతి విషయంలోనూ సమంత తన ప్రత్యేకతను చాటుకుంది. ముఖ్యంగా సమంత మెహందీ డిజైన్స్ ఎంతగానో ఆకట్టుకున్నాయి. మెహందీ డిజైన్ సింపుల్గా ఉండకుండా అందంగా ఉండటంతో ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది. చెన్నైకి చెందిన మెహందీ ఆర్టిస్ట్ అరుల్మోలి ఇలవరసు ఈ మెహందీని డిజైన్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మెహందీ డిజైన్ కు సంబంధించిన వివరాలను పంచుకున్నారు. సమంత మినిమల్ హెన్నా డిజైన్ తీసుకోవడంలో చాలా జాగ్రత్తలు తీసుకుంది. ఇది ట్రెండ్ సెట్టర్. ప్రత్యేక ఆకర్షణ కోసం మేము వరుడి రాజ్ పేరును తన హెన్నాలో చిన్నగా డిజైన్ చేశాము. మినిమల్ డిజైన్లను ఎంచుకోవడం వల్ల అవి మరింత ఆకర్షణీయంగా కనిపిస్తాయి. వరుడి పేరు రాజ్ సమంత కుడి చేతి మధ్య వేలుపై చిన్నగా ఉంటుంది. ఈ డిజైన్కు దాదాపు గంట సమయం పట్టిందని మెహందీ ఆర్టిస్ట్ తెలిపింది. వరుడి పేరును దాచడం హెన్నా సంస్కృతిలో ఒక భాగమని అన్నారు. సమంతను సంతోషంగా చిలిపిగా ఉండే వధువు అని మెహందీ ఆర్టిస్ట్ అరుల్మొళి పేర్కొంది. సమంత పెళ్లి కూతురుగా ఉండటం గురించి అరుల్మొళి మాట్లాడుతూ, ఆమె అంతా నవ్వుతూనే ఉంది. ఆమె సంతోషంగా నవ్వుతూ కనిపించింది. మెహందీ సమయంలో రాజ్ పక్కనే ఉన్నాడు. సమంత గురించి హృదయానికి హత్తుకున్న విషయాన్ని మెహందీ ఆర్టిస్ట్ పేర్కొంది. ఆమె చాలా సాధారణ వ్యక్తి. మనమందరం ఆమెతో కలిసిపోగలం. ఒక పెద్ద నటి అయిన తర్వాత కూడా ఆమె తన సన్నిహితుల మధ్యలో ఎలాంటి హడావిడి లేకుండా సాధారణ వివాహం చేసుకుంది. ఆమెను సంతోషంగా చూడటం మా రోజును మార్చింది అంటూ మెహందీ ఆర్టిస్ట్ తెలిపింది.